హలో అండి, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా సేమ్యా చెక్కర పొంగలి. ఓసారి రుచి చూసారంటే మైమరిచిపోవాల్సిందే అండి. మనం రైస్తో చేసేదానికన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రుచికరమైన సేమ్యా చెక్కర పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. మరి సింపుల్ టేస్టీ సేమ్యా చెక్కర పొంగలి చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రెసిపీ అనేది పూర్తిగా స్కిప్ చేయకుండా చూసినప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుందండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా పెసరపప్పు కడిగి శుభ్రపరచుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకో ఉండాలండి. నేను ముందుగానే పెసరపప్పుని నానబెట్టేసుకున్నానండి. మనం హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటే 1 కప్పు సేమియా తీసుకోవాలండి. మీరు సేమియా తీసుకునేటప్పుడు రోస్టెడ్ సేమియా తీసుకున్నారంటే చక్కగా టేస్టీగా ఉంటుందండి. లేకపోయినా పర్లేదండి, మనం రోస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సేమియాని రోస్ట్ చేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మనం ఈ నేతిలోనే మనం జీడిపప్పు కిస్మిస్ వేపి పక్కన తీసి పెట్టేసుకుందామండి. మీకు జీడిపప్పు కిస్మిస్ అనేది కొలత ఏమీ లేదండి, మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో అంత చూసి యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా జీడిపప్పు కిస్మిస్ని దోరగా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకొని ఇదే నేతిలో మనం సేమ్యా తీసుకున్నాం కదండి, సేమ్యా కూడా ఇందులో యాడ్ చేసుకుని చక్కగా రోస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేపేయకండి, మీడియంగా వేగితే మనకి సరిపోతుందండి. మరీ ఎక్కువగా కలర్ వచ్చే విధంగా వేపుకోకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వేపుకుంటే మనకి సరిపోతుందండి. ఇలా వేపుకొని పక్కన ప్లేట్లో తీసి పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును యాడ్ చేసుకోవాలండి. మనం హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాము, అదేవిధంగా 1 కప్పు సేమియా తీసుకున్నామండి. అదే కొలతతో 4 కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మనం సేమియా యాడ్ చేసుకున్న కప్పుతోనే 4 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మనకి లో ఫ్లేమ్లో ఉడికించుకున్నప్పుడే పెసరపప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి, తొందరగా కూడా ఉడికిపోతుందండి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఒక 80% వరకు పెసరపప్పు ఉడికింది అనుకున్నప్పుడు మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, సేమియా కూడా యాడ్ చేసేసుకోవాలండి. సేమియా యాడ్ చేసుకుని గరిటతో ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో మరొక 2 మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. చాలా తొందరగా అయిపోతుందండి. ఈ సేమియాతో చేసే చక్కెర పొంగలి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి.
ఓ 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని సేమియాని కాస్త పట్టి చూసామంటే మనకి ఉడికిందా లేదా తెలుస్తుందండి. ఇప్పుడు చక్కగా ఇప్పుడు షుగర్ యాడ్ చేసేసుకుందామండి. మనం ఒక కప్పు సేమియా యాడ్ చేసాం కదండి, హాఫ్ కప్పు పెసరపప్పు యాడ్ చేసామండి. అదే కప్పుతో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకున్నారంటే తీపి కూడా కరెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువ తీపి ఉండదు, అలా అని తీపి లేకుండానూ ఉండదండి. మనకి లెవెల్గా కరెక్ట్గా ఉంటుందండి. ఇదే కొలతతో చేసి చూడండి, పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజు వస్తుందండి. లో ఫ్లేమ్లో మరొక 1 మినిట్ పాటు ఉడికించుకుంటే మనకి చక్కగా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. మనం ముందుగా వేపి వంచుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకొని మరి ఇప్పుడు ఈ సేమ్యా చక్కెర పొంగలి మరింత రుచిగా ఉండాలి అనుకుంటే పచ్చకర్పూరం కాస్త నలిపి యాడ్ చేసుకోండి. కాస్త అంటే కాస్త యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేస్తే ఘాటు అనేది ఎక్కువ అయిపోతుందండి. ఒక్క పించ్ ఆఫ్ అనేది నలిపి యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పాటు ఉంచుకున్నామంటే ఈ సేమ్యా అనేది బాగా దగ్గర పడుతుందండి. చల్లారిన తర్వాత మరి కాస్త గట్టి పడుతుందండి. ఇప్పుడు 2 ఇలాచి కాస్త మెత్తని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసేయండి. మిల్క్ యాడ్ చేసే ముందు పూర్తిగా స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసామంటే టేస్టీ టేస్టీ సేమ్యా చక్కెర పొంగలి రెడీ అయిపోయింది చూడండి. రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. మనం రైస్తో చేసేదానికన్నా సేమియాతో చేసే ఈ చక్కెర పొంగలి భలే రుచిగా ఉంటుందండి. మరి ఈ సింపుల్ టేస్టీ సేమ్యా చక్కెర పొంగలి మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ చూసేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఓ లైక్ చేయండి. Thank you for watching. Have a nice day.